This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Maharshi episode number one seventy seven. గుడిలో ఎదురుపడ్డ తాన్య, సుచరిత అత్తా కోడల మధ్య ఏం జరిగింది? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. తాన్య బయట నుంచి అలసిపోయినట్టుగా ఇంటికి చేరుకొని, అమ్మా మంచినీళ్ళు తీసుకురా అంటూ అక్కడున్న మంచం మీద కూర్చుంటుంది. బాగా అలసిపోయి ఉండడంతో ముఖానికి పట్టిన చెమటలు తుడుచుకుంటూ, అమ్మా నిన్నే, ఎక్కడున్నావు, కొన్ని మంచినీళ్ళు తీసుకురా అని మళ్ళీ కేక వేస్తుంది. అలా కేక వేస్తూనే ఉన్న ఇల్లంతా చుట్టూ చూస్తుంది. కానీ కాంతమ్మ ఎక్కడా కనిపించదు. ఎక్కడికి వెళ్ళావమ్మా అంటూ మంచం మీద నుంచి లేవబోతుండగా ఆ పక్కనే ఏదో లెటర్ మడత పెట్టి ఉన్నట్టుగా కనిపిస్తుంది. కాంతమ్మ అని సంతకం చేసి కనిపిస్తూ ఉండడంతో ఆ లెటర్ తీసి చదువుతుంది. వసే తాన్యా, ఇలాంటి మురికివాడ వీధుల్లో దోమలకి చస్తూ నేనిక్కడ ఉండలేనే. అందుకే నేను మన ఊరికి వెళ్ళిపోయి నా వడ్డీ వ్యాపారాలేవో నేను చేసుకొని బతుకుతాను. చూడు, నువ్వు కూడా నా మాట విని పంతంతో చావకుండా నీ మొగుడు దగ్గరికి వెళ్ళిపో. నీ తల్లిగా నేను చెప్పేది ఇదే. ఉంటాను, ఇట్లు నీ తల్లి కాంతమ్మ అని చెప్పి ఉంటుంది. తల్లి వెళ్ళిపోయిందనేసరికి తాన్యాకు ఇంకాస్త బాధగా అనిపిస్తూ అక్కడ ఉన్న బిందె దగ్గరికి వెళ్ళి మంచినీళ్ళు తీసుకుని తాగుతుంది. అంతలో తన ఫోన్కి ఏదో మెసేజ్ వచ్చేసరికి ఆ మెసేజ్ ఓపెన్ చేసి చూస్తుంది. మెసేజ్ చూసి సంతోషపడుతూ, పోనీలే ఏదో ఒక ఉద్యోగం దొరికింది అని అనుకుని మళ్ళీ అంతలోనే బాధపడుతూ, ఈ మధ్య నా టైం అస్సలు బాలేదు, గుడి దగ్గరికి వెళ్తేనన్నా కాస్త ప్రశాంతంగా ఉంటుందేమో అని అనుకొని బ్యాగులో నుంచి ఓ శారీని బయటకు తీస్తుంది. ఆ శారీని చూడగానే ఒకప్పుడు తాన్య ఆ చీరని కట్టుకోవటం, గౌతమ్ తనకి రొమాంటిక్గా ముద్దు పెట్టడం, ఇష్టంగా తనని దగ్గరికి తీసుకోవడం అంతా కళ్ళ ముందు కదులుతుంది. అలా ఆ గౌతమ్ జ్ఞాపకాలతోనే శారీ తీసుకొని వాష్రూంలోకి వెళ్ళిపోతుంది. కాసేపటికి ఆ చీరలో సాంప్రదాయబద్ధంగా రెడీ అయి గుడికి వెళ్ళి అమ్మవారి ముందు కళ్ళు మూసుకొని అమ్మవారికి నమస్కరిస్తూ ఉంటుంది.
కొన్ని క్షణాలకు కళ్ళు తెరిచి భక్తితో అమ్మవారిని చూసి ఎదురుగా చూసేసరికి సుచరిత కళ్ళు మూసుకొని అమ్మవారికి నమస్కరిస్తూ కనిపిస్తూ ఉంటుంది. తాన్య ఆమెని ఆశ్చర్యంగా చూస్తూ ఉండగానే సుచరిత కూడా కళ్ళు తెరిచి అమ్మవారిని చూసి తర్వాత ఎదురుగా ఉన్న తాన్యాని చూసి తను కూడా ఆశ్చర్యపోతుంటుంది. సాంప్రదాయంగా కనిపిస్తున్న కోడల్ని చూసి ముందు సంతోషపడి తర్వాత తన వైపు కోపంగా చూస్తుంటుంది. తాన్యాకి అమెరికాలో సుచరిత గారు తనని అభిమానంగా చూడటం గుర్తు తెచ్చుకొని ఆమె వైపు ఆప్యాయంగా చూస్తూ ఉంటే సుచరిత మాత్రం తన మీద అదే కోపంతో ఉంటుంది. బాగున్నారా ఆంటీ అని తాన్య ఆప్యాయంగా పలకరిస్తుంది. కానీ సుచరిత తనకి సమాధానం చెప్పకుండా కోపంగా మొహం తిప్పుకుంటుంది. తన కోపం తాన్యాకి అర్థమై మౌనంగా ఉండిపోతుంది. పూజారి గారు హారతి ప్లేట్తో తాన్య దగ్గరికి వచ్చి పసుపు కుంకుమ తీసుకొని హారతి తీసుకోమ్మా అని అంటాడు. తాన్య కుంకుమ తీసుకొని పాపిట్లో పెట్టుకొని పసుపు తీసుకొని పవిటి కొంగులో ఉన్న మంగళసూత్రాలు తీసి వాటికి పసుపు పెట్టుకుంటూ సూత్రాలని పూజించుకుంటూ ఉంటుంది. సుచరిత ఆ సూత్రాలను చూడగానే గౌతమ్ తన మెడలో తాళి కట్టడం గుర్తొచ్చి కోడలి మీద చిన్న అభిమానం కలిగి మళ్ళీ ఆ అభిమానాన్ని కోపంగా మార్చుకుంటుంది. తర్వాత తాన్య తీర్థ ప్రసాదాలు తీసుకోగానే పంతులు గారు సుచరిత దగ్గరికి వెళ్తారు. తను కూడా పసుపు కుంకుమ తీర్థప్రసాదాలు తీసుకొని అమ్మవారికి మళ్ళీ ఒకసారి నమస్కరించి అక్కడి నుండి బయట గుడి ఆవరణలోకి వెళ్ళిపోతుంది. తాన్య కూడా మళ్ళీ ఒకసారి అమ్మవారిని నమస్కరించుకొని వెళ్తున్న అత్తగారి వైపు చూస్తూ ఉంటుంది. సుచరిత గుడి ఆవరణలోకి వచ్చి ఫోన్ మాట్లాడుతూ, ఇప్పుడే దర్శనం చేసుకుని బయటకు వచ్చాను గౌతమ్. నేను మెట్లు దిగి వచ్చేసరికి నువ్వు కారు తీసుకుని వచ్చేయ్, నన్ను తీసుకెళ్దు గాని అని అంటుంది. సరేనమ్మా, నేను కారులోనే ఉన్నాను, మరో ఐదు నిమిషాల్లో అక్కడికి చేరుకుంటాను అంటూ గౌతమ్ కార్ డ్రైవింగ్ చేసుకుంటూ వస్తుంటాడు. సుచరిత స్టెప్స్ దగ్గరికి రాబోతుండగా అప్పుడే తాన్య గుడి లోపల నుంచి బయటకొస్తుంది. తనని చూడగానే అదే కోపాన్ని ప్రదర్శిస్తూ మెట్ల దగ్గరికి వచ్చి కింది వరకు ఉన్న మెట్లను చూసి కొంచెం భయపడి, ఉపవాసం ఉండేసరికి నీరసంగా ఉంది, నేను మెట్లు దిగేసరికి గౌతమ్ వస్తే బాగుండు అని అనుకొని ఒక్కొక్క మెట్టు దిగుతూ వెళ్తూ ఉంటుంది.
తాన్య చేతి వాచ్ చూసుకుని డ్యూటీకి టైం అవుతుంది, అసలే ఫస్ట్ రోజు జాబ్లోకి వెళ్ళటం, త్వరగా ఇంటికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని డ్యూటీకి వెళ్ళాలి అని అనుకొని తను కూడా మెట్లు దిగి వస్తూ ఉంటుంది. సుచరిత అలా నీరసంగా మెట్లు దిగుతూనే దాదాపు కింది వరకు వెళ్ళేసరికి ఇక తన నీరసం ఎక్కువయ్యి కళ్ళు తిరుగుతూ ఉంటాయి. డ్యూటీకి వెళ్ళాలనే తొందరలో తాన్య కూడా ఫాస్ట్ ఫాస్ట్గా మెట్లు దిగి వస్తూ ఉంటుంది. అలా వస్తూనే నీరసంగా కనిపిస్తున్న సుచరిత గారి వైపు చూస్తూ ఉండగా తను కళ్ళు తిరిగి పడబోతుంటుంది. అది చూసి తాన్య కంగారు పడుతూ ఆంటీ అంటూ దగ్గరికి వచ్చి పడబోతున్న తనని పట్టుకుంటుంది. అప్పటికే సుచరిత స్పృహ కోల్పోతుంది. ఏమైందాంటీ అంటూ తాన్య తనని ఒడిలోకి తీసుకుని కూర్చొని తన చెంపలు తడుముతూ కదిలిస్తూ ఉంటుంది. అయినా సుచరిత కళ్ళు తెరవలేకపోతుంటుంది. అయ్యో ఏమైంది ఇవిడకి అంటూ గుడిలోకి వచ్చే భక్తులు ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ అక్కడికి చేరతారు. ఆంటీకి షుగర్ ఉంది కదా, షుగర్ లెవెల్స్ పడిపోయాయేమో అని అనుకొని ఆ భక్తుల్లో ఒకరి పూజ బుట్టలో కొబ్బరికాయ ఉండటం చూసి వెంటనే ఆ కొబ్బరికాయను తీసుకొని ఆ మెట్టు మీద పగలకొట్టి ఆ నీళ్లను సుచరితకు నిదానంగా తాపుతూ ఉంటుంది. అక్కడి వాళ్ళు అది చూసి మంచి పని చేస్తుంది అని అనుకుంటారు. సుచరితకి కడుపులో కాస్త కొబ్బరి నీళ్ళు అలా పడుతూ ఉండగా తను నిదానంగా స్పృహలోకి వస్తూ ఉంటుంది. ప్లీజ్ కొంచెం తనకు గాలి రానివ్వండి, చుట్టూ గుమి కొడకండి అంటుంది తాన్య ఆ జనాలకు చెప్తూ. అలాగేనమ్మా అని దారికి అడ్డుగా ఉన్న వాళ్ళు కాస్త పక్కకు తప్పుకోగానే అప్పుడే అక్కడికి గౌతమ్ కారు వచ్చి ఆగుతుంది. తాన్య స్పృహలో లేని సుచరిత గారిని ఒడిలోకి తీసుకుని కొబ్బరి నీళ్లు తాపుతూ ఉండటం గౌతమ్ కారులో నుంచి చూసి ముందు ఆశ్చర్యపోయి అమ్మకి ఏమై ఉంటుంది అని కంగారుగా కార్ డోర్ తీసుకుని దిగి ఒక్క ఉదుటున అక్కడికి చేరుకొని అమ్మకి ఏమైంది అంటూ కంగారు పడుతుంటాడు. నాకు తెలిసి ఆంటీ ఉపవాసం ఉండి ఉండాలి, షుగర్ లెవెల్స్ పడిపోయి కళ్ళు తిరిగుంటాయి, అందుకే కొబ్బరి నీళ్ళు తాగిస్తే మంచిదని తాగిస్తున్నాను అంటూ కంగారుగా చెప్తూనే తనకి ఆ నీళ్లు తాగిస్తూ ఉంటుంది. ఆ వాటర్ వల్ల సుచరిత కొంచెం తేరుకొని నిదానంగా కళ్ళు తెరిచి తాన్య ఒడిలో ఉండటం చూసి ఆశ్చర్యపోతూ ఉంటుంది. సుచరిత కళ్ళు తెరవగానే తాన్య గౌతమ్ సంతోషపడుతుంటారు. వెంటనే సుచరిత తాన్య ఒడిలో నుంచి లేచి అక్కడున్న పరిస్థితిని తనకు తానుగా అర్థం చేసుకుంటుంది.
ఎలా ఉందమ్మా ఇప్పుడు అని అడుగుతాడు గౌతమ్. హా, కాస్త పర్వాలేదు అని నీరసంగా చెప్తుంది. లేమ్మా అంటూ గౌతమ్ మెట్ల మీద కూర్చున్న తల్లిని పట్టుకుని లేపుతాడు. ఈ అమ్మాయి ఎవరో కానీ మీరు తనకి చాలా రుణపడి ఉన్నారమ్మా అంటారు అక్కడ చూసిన వాళ్ళు. ఆ మాటలు విని ఏ భావం లేకుండా సుచరిత, గౌతమ్ తన వైపు చూస్తారు. మీరు ఈ గుడి మెట్ల మీద పడి ఉంటే ఖచ్చితంగా మీ తలకి గాయం అయ్యేది. కానీ ఆ అమ్మాయి వచ్చి మీరు కింద పడకుండా పట్టుకొని కొబ్బరి నీళ్లు తాగించింది అని చెప్తారు. తాన్య సహాయం చేసిందంటే సుచరితకి గిల్టీగా ఉంటుంది. ఆ గిల్టీ భావం గౌతంలో ఇంకా ఎక్కువే కనిపిస్తూ ఉంటుంది. ఇక మనం వెళ్దాం పదండి అని చెప్పి వాళ్ళు ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. ఈ వయసులో మీరు ఉపవాసాలు చేయటం మంచిది కాదాంటీ, షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో పెట్టుకోండి అని అంటుంది తాన్య. తన సలహాలు వినడం ఇష్టం లేని సుచరిత ఇక మనం వెళ్దాం పదా గౌతమ్ అని అంటుంది కొడుకు వైపు చూస్తూ. ఒక్క నిమిషం అమ్మా, తను మనకు సహాయం చేసింది కాబట్టి కృతజ్ఞత చెప్పుకోవాలి కదా అంటూ జేబుల నుంచి ఓ రెండు వేలు తీసి ఇవ్వబోతాడు. అలా డబ్బులివ్వటం తాన్య కోపంగా చూస్తుంటుంది. గౌతమ్ ఆ కోపం చూస్తూనే టేక్ it అని పొగరుగా అంటాడు. తాన్య ఇంకొక మాట మాట్లాడకుండా ఆ డబ్బులు తీసుకుంటుంది. పర్వాలేదే తీసుకుంది, ఉద్యోగం సద్యోగం లేక ఇల్లు గడవటం కష్టంగా ఉందేమో, అందుకే తీసుకుంది అని గౌతమ్ మనసులో అనుకుంటూ ఉండగా తాన్య వాళ్ళ దగ్గర నుండి ఓ పక్కకి వెళ్తూ ఉంటుంది. తాన్య అలా డబ్బులు తీసుకోవటం సుచరిత కూడా ఆశ్చర్యంగా అనిపిస్తూ వెళ్తున్న తన వైపు చూస్తూ ఉంటుంది. ఇద్దరు అలా చూస్తూ ఉండగానే అక్కడ ఓ పక్కగా కూర్చున్న బిచ్చగాలకు ఆ రెండు వేలు ఇచ్చి, ఈ డబ్బులు మీరందరూ పంచుకోండి అవ్వా అని అంటుంది. వాళ్ళవి సంతోషంగా తీసుకుంటూ ఆ దేవుడు నిన్ను చల్లగా చూడాలమ్మా అని అంటారు. ఆ దృశ్యం చూస్తున్న గౌతమ్కి అహం దెబ్బతింటూ కోపంగా పిడికిల్ని గట్టిగా మూస్తాడు. తాన్య తిరిగి గౌతమ్ దగ్గరికి వచ్చి, నువ్విచ్చిన డబ్బుల వల్ల ఆ బిచ్చగాళ్ళు కొంచెం సంతోషంగా ఉన్నారు, వారిని సంతోషపరిచినందుకు thank you so much Gautam అని అంటుంది. గౌతమ్ తన వైపు కోపంగా చూస్తూ, నీలో ఈ పొగరికేం తక్కువ లేదు అని అంటాడు. ఆంటీకి ఆరోగ్యం బాగలేదు కాబట్టి తనని త్వరగా ఇంటికి తీసుకెళ్తే మంచిది అని అంటుంది గౌతమ్ మాటల్ని పట్టించుకున్నట్టుగా చూస్తూ. గుడిలో వాదన వద్దు గౌతమ్, ఇంటికి వెళ్దాం పదా అంటుంది సుచరిత. పదమ్మా అంటూ తల్లిని తీసుకుని కార్ దగ్గరికి వెళ్తాడు. తల్లిని కారులో కూర్చోబెట్టి డ్రైవింగ్ సీట్ వైపు వెళ్ళబోయి తన వైపు చూస్తాడు.
తన గుండెల మీద వేలాడుతున్న మంగళసూత్రాల వైపు చూపు పడుతుంది. పసుపు పెట్టి కనిపిస్తున్న మంగళసూత్రాల మీద చూపు నిలిపి కొన్ని క్షణాలకి శారీలో అందంగా కనిపిస్తున్న తనని టాప్ అండ్ బాటం చూసి ఆ శారీలో ఉన్నప్పుడు తనతో ఉన్న మధుర జ్ఞాపకాల్ని గుర్తు తెచ్చుకుంటాడు. గౌతమ్ని చూస్తూ తాన్య కిందికొచ్చేసరికి, అమ్మా ఆటో కావాలా అంటూ ఆటో అతను వస్తాడు. వద్దులే అని చెప్పి తాన్య నడకతో తన దారిన తను వెళ్తుంటుంది. గౌతమ్ వెళ్తున్న తను చూస్తూనే కారులో కూర్చొని కారు స్టార్ట్ చేయబోతుండగా సుచరిత కూడా కారు ముందు నుంచి వెళ్తున్న తనని చూస్తూ, పాపం బాగా ఎండగా ఉందిరా, తనని కారు ఎక్కమనాల్సింది అని అంటుంది. ఏమోలే పాపం అని రెండు వేలు ఇస్తే ఏం చేసిందో చూసావు కదా అమ్మా అంటాడు కోపంతో. అలా డబ్బులు ఇవ్వటం తప్పు గౌతమ్, తాన్యా డబ్బుల కోసం నాకు సహాయం చేయలేదు కదా అంటుంది సుచరిత. నా మనసుతో ఆడుకున్న తనని సపోర్ట్ చేయకమ్మా అంటూ గౌతమ్ కారు స్టార్ట్ చేసి కోపంగా తనని దాటుకొని ముందుకు వెళ్తుంటాడు. గౌతమ్ అలా డబ్బులు ఇవ్వటం తాన్యా మనసుకు బాధగా అనిపించి వెళ్తున్న కారు వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. తను అలా కోపంగా చూడటం గౌతమ్ మిర్రర్లో చూసుకుంటూ కారు ఫాస్ట్గా పోనిస్తాడు. గౌతమ్ అహంకారానికి తాన్యా బాధగా నవ్వుకొని తన దారిన తను వెళ్తుంటుంది. అసలు ఈ వయసులో షుగర్ పెట్టుకొని నేను ఉపవాసం ఎవరు ఉండమన్నారు అంటూ రాజశేఖరి గారు భార్య మీద సీరియస్ అవుతాడు. సోఫాలో నీరసంగా భర్త పక్కన కూర్చున్న సుచరిత, ఎందుకండి నన్ను అలా తిడతారు? నేను ఏ పూజలు చేసినా ఉపవాసాలు ఉన్నా మన కుటుంబం కోసమే కదా. మనకున్న ఇద్దరి పిల్లల్లో ఎవరైనా సంతోషంగా ఉన్నారా అంటూ బాధపడుతూ అడుగుతుంది. వాళ్ళ మాటలు వింటూ గౌతమ్ మిథున పైనుంచి మెట్టు దిగి అక్కడికి వస్తుంటారు. ఇప్పుడు నువ్వు ఉపవాసాలు చేసినంత మాత్రాన వాళ్ళిద్దరి జీవితాలు చక్కబడతాయని ఆ దేవుడు నీకేమైనా చెప్పాడా? తాన్య నీకు సహాయం రాకపోయి ఉంటే నీ పరిస్థితి ఏమయ్యేదో అర్థమవుతుందా అని అంటూ ఉండగా తాన్య పేరు వింటూ వర్ష లోపలికి అడుగు పెడుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వర్ష రాకకు కారణమేంటి? తన రాక వల్ల అక్కడ ఏం జరగబోతుంది? అసలు తాన్యాకి ఏ జాబ్ వచ్చింది? గౌతమ్ తాన్య మళ్ళీ ఎప్పుడు ఎక్కడ ఎలాంటి పరిస్థితుల్లో ఎదురు పడబోతున్నారు? అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.